హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ అలసందల కర్రీ అండి, మసాలా కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని ప్లేస్ల్లో దీన్ని బొబ్బర్లు అని కూడా అంటారు కొంతమంది అండి. దీన్ని చేసుకోవటం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడాను. దీనికోసం ముందుగా మనం అలసందలను రాత్రి నానబెట్టేస్తే మార్నింగ్కి మన కర్రీ వండుకునేటట్టు నానబెట్టుకోవాలండి. 6-7 అవర్స్ నాననివ్వాలి. చూడండి, ఇటు చుంచితే తురిగిపోవాలన్నమాట. అలా అయ్యేంత వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని ఇప్పుడు మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి కాబట్టి కుక్కర్లో వేసుకున్నాము. 1 కప్పు అలసందలకి 3 కప్పులు వాటర్ పోసుకోండి. ఇందులో యాలకులు, 4 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు మెత్తగా కుక్ చేసుకోండి. చూడండి, 5 to 5 whistles తర్వాత మూత తీసి చూస్తున్నాను, ఈ విధంగా ఉడికిపోయాయి. చూడండి, చూస్తే మాత్రం ఈ విధంగా ఉడకాలన్నమాట. అలసంద అనేది, బొబ్బరు అనేది ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని వాటర్తో సహా పక్కనే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము, అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో నెయ్యి కూడా ఒక స్పూన్, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇది కాగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిట్టుపట్లాడేటప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ ఏంటంటే త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు మనం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్గా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో టమోటో పేస్ట్ని వేసుకోవాలండి. టమోటో పేస్ట్ అనేది మనం 2 మీడియం సైజు టమోటాలను ప్యూరీ చేసి వేసుకున్నాము. ఇందులోని ఇప్పుడు మసాలాన్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ కారానికి తగ్గట్టు, స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ కారం వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉంచాలి. అప్పుడే అండి గ్రేవీ అనేది టేస్టీగా ఉంటుంది. పచ్చి పచ్చిగా చేస్తే టేస్ట్ అనేది అస్సలు ఉండదు. తొందరపడకండి, కొంచెం మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. టమాటాలో ఉన్న పచ్చివాసన అంతా పోవాలి కదా, అది పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, పైకి ఆయిల్ అనేది వచ్చింది కదా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న అలసందలను వేసుకోవాలి. ఈ అలసందలు అనేవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్మాష్ చేసినట్టు ఉండాలండి. ఒక పావు వంతు అలసందలు అనేవి కొంచెం స్మాష్ అయితే మనకి గ్రేవీ అనేది కొంచెం థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా గెరిటతో ఇలా స్మాష్ చేసినట్టు అంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ పాటు కొన్ని కొన్ని స్మాష్ అయిపోతాయి, సరిపోతుంది. చూడండి, చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం మూత పెట్టేసేయాలి. మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉండనివ్వాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కూడా మనం 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్టీ ఎమ్మీగా ఉంటుందండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ అలసందల మసాలా కర్రీ రెడీ అయిపోద్దండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన Sunitha cooking ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. తప్పకుండా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. తప్పకుండా మీరు చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. Thank you for watching. Please subscribe my channel.